కొమరోలు మండలంలో సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినట్లు కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తొమ్మిదో సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినట్లు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ఇందులో భాగంగా తాటిచెర్లో జరిగిన ఎన్నికల ప్రత్యేక అధికారిగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి పాల్గొన్నారు. రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన ఎన్నికలలో ఎన్నికల ప్రత్యేక అధికారి శ్రీమతి రాజశ్రీ ఆధ్వర్యంలో ఉదయం ఎన్నికల ప్రారంభోత్సవానికి ముందు రైతులకు సాగునీటి వినియోగదారుల సంఘం ఆవశ్యకత గురించి వివరించారు. అలాగే ఏకగ్రీవంగా ఎన్నికలు సాగితే కలిగే ఉపయోగాలను వివరించారు. ఇక్కడ ఎన్నికలు ఏకగ్రీవంగా జరగగా ఒక సంఘం అధ్యక్షుడిగా కాజా పీరా, మరో చెరువు సంఘం అధ్యక్షుడిగా పగడాల లక్ష్మయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎడమకల్లు మండల ప్రాథమికోన్నత పాఠశాలలో రెండు చోట్ల ప్రత్యేక అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం ఆధ్వర్యంలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించారు. ఇక్కడ కూడా ఏకగ్రీవమైనట్లు సమాచారం. కొమరోలులో రెండు చోట్ల జరిగిన ఎన్నికలు కూడా ప్రశాంతంగా ముగిశాయి. కొమరోలు దామచర్ల చెరువు సంఘం అధ్యక్షుడిగా గోడి శ్రీరామరెడ్డి, పడిదప్ప చెరువు అధ్యక్షుడిగా వీరారెడ్డి శ్రీరామరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు తెలిపారు. ఇతర చోట్ల జరిగిన ఎన్నికల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.